ఈ ప్రవచనాన్ని పశువులు నమ్మాయండి, జంతువులు నమ్ముతున్నాయి. కానీ చక్కగా కూర్చోబెట్టి కుర్చీలేసి ఎవరికి ప్రియులారా అందరికీ వినపడాలని మంచి సౌండ్ సిస్టాన్ని ఏర్పాటు చేసి ఈరోజు చూడండి దైవజనులు సంఘాలు ఎలాగ అభివృద్ధి చెందాయో. ఇవన్నీ ఏర్పాట్లు సంఘానికి దేని కొరకు? విని విశ్వాసం ఉంచాలని, విని మారు మనసు పొందాలని. ప్రియులారా, మనం విని దేవుని యొక్క వాక్యాన్ని విని ప్రభు మహిమ కలిగిన రాకడ కొరకు మనం నిరీక్షించాలని ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యెషయా రాసినటువంటి గ్రంథం ప్రియులారా ముప్పై ఐదో అధ్యాయం మొదటి వచనం కూడా మనం పరిశీలించి చూసినట్లయితే, ఇప్పటి వరకు జంతువుల గురించి మనం చూసాము. ముప్పై ఐదవ అధ్యాయంలో యెషయా రాస్తూ ప్రియులారా భూమిని గురించి, అరణ్యముని గురించి, చెట్లను గురించి మాట్లాడుతున్నాడు. ఏమని? అరణ్ అరణ్యమును ఎండిన భూమియు అబ్బాబ్బాబ్బా గట్టిగా చప్పలు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం.
అరణ్య ఎండిన భూమియు సంతోషించును.
ఎందుకంటే సృష్టి మిగుల ఆశతో కనిపెడతా ఉందట ప్రభు రాకడ కొరకు. కానీ ఏనాడు కూడా ఆ దరిద్రులతో మమ్మల్ని ఎందుకు లింక్ చేసావు అని అడగలేదు. నీ పోలికలో ఎవరినో చేసుకొని వాని భూమి మీద పెట్టి మా మధ్యన పెట్టి మాకింత కష్టం తీసుకొచ్చావని పాపం ఎప్పుడు కూడా దేవుని మీద గొలగలేదటండి, అలగలేదట. అవి మనని కూడా ప్రియులారా పొరుగువాడి కిందనే ట్రీట్ చేసి ఉండొచ్చు. ఏదో పొరపాటు చేశారు, తప్పు చేశారు, ఏం చేస్తాం, మనం కూడా ఈ శ్రమను అనుభవిద్దామని అవన్నీ అనుభవించి అనుభవించి ప్రియులారా ఆ శాపం తీరిన తర్వాత యెషయా అంటున్నాడు, అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును. ఓ మనుష్యుడా, నీకు ఎప్పుడైతే విడుదల కలుగుతుందో, విమోచించబడతావో, ఆ రోజు నీకు కలిగేటువంటి ఆ ఆనందం, ఆ సంతోషం ప్రియులారా ఎలా ఉంటుందటంటే, ఈ ముప్పై ఐదో అధ్యాయం పదో వచనంలో మనం చూసినట్లయితే, యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు.
యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు.
ప్రియులారా, వారి తలల మీద నిత్య ఆనందముండును, వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును.
వాని తల మీద నిత్యానందముండును. వారు సంతోష ఆనంద సమయం వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపో.
దేవుని స్తోత్రం కలుగును. చెట్లు నమ్ముతున్నాయి, భూమి నమ్ముతుంది, సమస్త పశువులు పక్షాదులు నమ్ముతున్నాయి.
దేవుని స్తోత్రం కలుగును గాక. అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును, అది బహుగా పూయుచు ఉల్లసించును. ప్రియులారా, ముప్పై ఐదు రెండు, ఉల్లసించి సంగీతములు పాడును, లెబానోను సౌందర్యము దానికి కలుగును, కర్మేలు షారోనులకున్న సొగస్సు దానికి ఉండును. అవి యెహోవా మహిమను మన దేవుని తేజస్సును చూచును. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం చెల్లిద్దాం. నువ్వు జ్ఞాపకంలో లేవు, కానీ జంతువులు జ్ఞాపకంలో ఉన్నాయి, పశువులు జ్ఞాపకంలో ఉన్నాయి. అవన్నీ కూడా ఏం నమ్ముతున్నాయంటే ప్రభు రాకడ కొరకు, రాకడ రాకడను నమ్మి విశ్వసించి అవన్నీ కూడా కనిపెడుతున్నాయి కనిపెడుతున్నాయి. పాత నిబంధన గ్రంథంలో కానీ క్రొత్త నిబంధన గ్రంథంలో కానీ ప్రభు మహిమ కలిగినటువంటి మహిమ కలిగినటువంటి ఆయన రాకడ కొరకు ఆ కాలపు ప్రవక్తలు, ఆ కాలపు ప్రజలు సిద్ధపరిచారు. కానీ ఎవడు సిద్ధపడలేదు. ఈరోజు నూతన నిబంధన సంఘాన్ని ప్రియులారా సిద్ధపరచటానికి దేవుడు ఎంతో మంది కాపర్లను పెట్టాడు. వారంతా దేవుని ఆత్మచేత పనిచేస్తా ఉన్నారు. కానీ ఈరోజు కూడా విని విని తుడిచేసుకుని పోతున్నాం. కానీ ప్రియులారా, ఒక జంతువు, ఒక పశువు, ఒక సృష్టి వలె ప్రియులారా మనం ఆయన రాకడ కొరకు కనిపెట్టాలి. ఆ రోజు మనకు విమోచన ఉంది. ఒకవేళ మనం విమోచించబడకపోతే ప్రియులారా ఆ పరిస్థితులు ఎలా ఉంటాయో ప్రియులారా మనందరికీ తెలుసు.